అందరికీ ఆహ్వానం.
అందరికీ ఆహ్వానం.
మహిమగల సువార్త సభలు.
మహిమగల సువార్త సభలు.
గ్లోరియస్ పెంతెకోస్తల్ మినిస్ట్రీస్ వారి మహిమగల సువార్త సభలు.
గ్లోరియస్ పెంతెకోస్తల్ మినిస్ట్రీస్ వారి 21వ వార్షిక మహిమగల సువార్త సభలు 2025 మార్చి 27, 28, 29, 30వ తేదీలు అనగా గురువారం రాత్రి నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు.
ప్రతి ఉదయం 10 గంటలకు మరియు సాయంత్రం 6 గంటలకు.
సూర్యాపేట జిల్లా దొండపాడులోని గ్లోరియస్ చర్చ్ గ్రౌండ్ నందు మహిమగల సువార్త సభలు నిర్వహించబడును.
ఈ సభలకు వర్తమానికులుగా హోలీ మినిస్ట్రీస్ గుంటూరు నుండి బ్రదర్ దీవనయ్య గారు విచ్చేస్తున్నారు.
న్యాయాధిపతులు 5:31లో ఈ సంవత్సరం వాగ్దానం అది. ఆయన్ని ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారంట. నీకు యోవాబు బోధించాడా అని అడుగుతాడు. హల్లెలూయా. అప్పుడు ఆమంటది, అయ్యా దేవదూతల జ్ఞానం వంటి జ్ఞానం కలిగినడు అయ్యా, నీకెవడు సమ్మైనోడు? ఆయన్ని ప్రేమించండి, దేవదూతల జ్ఞానం వంటి జ్ఞానం ఇస్తాడు మీకు ఆయన.
రండి, వినండి. యేసు మహిమగల జీవితమిచ్చును. యేసు మహిమగల రాజ్యమిచ్చును.
మీ అందరినీ ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ అబ్రహాము గారు, మహిమగల దేవుని సంఘం సహవాసం, దొండపాడు, సూర్యాపేట జిల్లా.
మహిమ గలిగిన నా యేసయ్యా, నీదు మహిమయే నా గమ్యము. కనికరము గల నా యేసయ్యా, కనికరించితివి ఈ దీనుని.